హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, విస్మయపరిచే ఒక గూఢచర్య అంశం నా జీవనానుభవంలో ఉన్నదాన్ని మీతో పంచుకుంటానండి. 1992లోనే కంప్లైంట్ డ్రామోజీ గురించి పీవీజీకి ఇచ్చిన 95 చివరి నుండి మర్చిపో మర్చిపో, ఈ లాంగ్వేజ్ ఏం పట్టించుకోవద్దు, ఈ ప్రధానమంత్రికి అలాంటివి చాలా వస్తాయి అంటే గమ్మున నేను కూడా ఏ వార్తలు చూడకుండా కేవలం మా వ్యక్తిగత జీవితం లీడ్ చేస్తూ లాంగ్వేజ్ని ల్యాప్స్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్ ఇంకా ఉందని అనుకుని వాడు విపరీతమైన డ్రామోజీ నా చుట్టూ రకరకాల డాన్సులు వేశాడు, నాకు పట్టలేదు. పేపర్లో రకరకాల మిమిక్రీ చేశాడు, మాకు అర్థము కాలేదు. ఇది కొనసాగుతూ ఉండగా 2000 సంవత్సరంలో ఎంసెట్ క్రికెట్లో మ్యాచ్ ఫిక్సింగ్ లాగా ఎంసెట్లో ర్యాంక్ ఫిక్సింగ్, అప్పుడైతే నేను కంప్లైంట్ చేసినప్పుడు అది కొత్త, దాన్ని నేను నా అమ్మ ఒడిలో ఆ విన్యాసాలన్నీ వివరించాను. కానీ ఇప్పుడైతే చాలానే బాహాటం అయ్యింది కదా, నువ్వు రాయి మేము నిరూపిస్తాం, మేము ఎక్స్పోజ్ చేస్తాం అన్నట్లుగా నేను రాసిన తర్వాత మా వర్గం దాన్ని ఎక్స్పోజ్ చేస్తుంది. ఇప్పుడు నీట్ దగ్గర నుంచి ఇంకా చాలా విషయాల్లో ఎన్ని మోసాలు జరుగుతున్నాయో చెప్పుకొని ఏడ్చుకుంటున్నారు, ఏ ఫలితము రావడం లేదు. ఎందుకంటే ఉమిలో ఈ ఇరుక్కున్న ఈగల్లాగా పబ్లిక్ కూడా ఈ గూఢచర్యంలోనూ ఈ అవినీతి సుడిలోనూ ఇరుక్కొని గింగరాలు తిరుగుతూ ఉన్నాయి లైఫ్. ఇలా మళ్ళీ రెండోసారి కంప్లైంట్ పెట్టాక విదిన్ ఫ్యూ మంత్స్ చంబాని అతగాడి పేషీలో నేను విజిటర్గా వెళ్ళి నన్ను వేధిస్తున్నారని చెబితే ఆ పీచు మిఠాయి రంగు వేసుకున్న గడ్డాన్ని పైకెత్తుకొని ఎందుకు ఎందుకు వేధిస్తున్నారు అని నన్ను అతడు ఆ విచిత్ర ధోరణితో, అప్పటికే నా తమ్ముళ్ళని తమ గుప్పిట్లో పెట్టుకున్నారని నాకు అప్పటికి తెలియదు, తర్వాత తెలిసి వచ్చింది, తర్వాత కొన్ని నెలలకే తెలిసి వచ్చింది. ఆ చెంబా అతడి మీద మొదట రామోజీరావు ఆఫ్ కాలేజీల సిండికేట్, లోకల్ కాలేజీల సిండికేట్, కార్పొరేట్ కాలేజీలు శ్రీ చైతన్య నారాయణ చైనా బ్యాచ్ అని పిలిచేవాళ్ళం, వాళ్ళని కలగలిపి కంప్లైంట్ ఇచ్చాను. అక్కడ డ్రామోజీ ఆఫ్. తర్వాత ఈ 2004లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గెలిచాక ఓరల్గా అయితే పాత దాన్ని చెప్పాను, కంప్లైంట్ అయితే కేవలం 7th class మా స్టూడెంట్ మీద అతడి రిజల్ట్ కూడా ట్యాంపర్ చేసిన దాని గురించి ఇచ్చాను. తర్వాత 2005లో ఈ మొత్తాన్ని గుదిగుచ్చి పివి నరసింహారావు నాటి నుండి డ్రామోజీని కూడా కలగలుపుతా, అంటే ఇప్పుడు డ్రామోజీ ఆన్ అన్నమాట. Complaint Manmohan, the puppet prime minister in the hands of bar women.